నమస్తే, welcome to our channel. Paritala Ravi గారి హత్య గురించి పరిటాల సునీత గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి తన భర్త హత్య కేసులో జగన్ పాత్ర ఉందని చెప్పి ఆమె అంటున్నారు. మరి ఇందులో వాస్తవం ఎంతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ఈరోజు చూసుకున్నట్లయితే పరిటాల రవి గారి హత్య కేసు గురించి పరిటాల సునీత గారు సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి జగన్ కుట్ర ఈ కేసులో ఉందని చెప్పి ఆమె అంటున్నారు. అంతేకాకుండా ప్రశాంతంగా ఉన్న సమయంలో తోపుదుర్తి బ్రదర్స్ ఇక్కడ ఫ్యాక్షనిజం పెంచడానికి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు, రెచ్చగొట్టడానికి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అని ఆమె అంటున్నారు. అంతేకాకుండా టీవీ బాంబు గురించి అందరూ మాట్లాడుతున్నారు, మరి కార్ బాంబు గురించి ఎందుకు మాట్లాడట్లేదు అంటూ ఆమె వ్యాఖ్యలు చేస్తున్నారు. దీని గురించి మనం ఏ విధంగా చూడాలి?
అంటే సునీత గారు ఇవాళ చేసిన వ్యాఖ్యల్లో ఒక అర్థం ఉందండి. రేపు జగన్మోహన్ రెడ్డి వెళ్ళబోతున్నాడు అక్కడికి. తోపుదుర్తి బ్రదర్స్ ఏమన్నారు, మీరు మమ్మల్ని అయితే ఆపారు కానీ జగన్మోహన్ రెడ్డిని ఎలా ఆపుతారో చూస్తామని అంటున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్తున్నాడు అసలు? ఇప్పుడు నీ పార్టీలో ఇన్ని టెన్షన్స్ నీకుంటే నువ్వు ఇవాళ వెళ్ళాల్సిన పనే ఉంది అసలు? అనంతపురం జిల్లాకి ఎందుకు వెళ్ళాలి ఇవాళ కదా? అంటే ఆవిడ ఏమంటున్నారంటే మళ్ళా మమ్మల్ని ఫ్యాక్షన్లోకి లాగాలని చూస్తున్నారా? మా పిల్లలు ఒక కొడుకు బిజినెస్ చేసుకుంటున్నాడు, ఒక కొడుకు రాజకీయాల్లోకి వచ్చాడు, నా కూతురు డాక్టర్ చదువుతోంది. మేము అన్ని పాత కక్షలన్నీ మర్చిపోయి మేము అండ్ మేమే కాకుండా ప్రజలు కూడా, ఈవెన్ మద్దెల చెరువు సూరి పిల్లలు కావచ్చు, లేకపోతే మరొకళ్ళు కావచ్చు, అందరూ భానుమతి కావచ్చు, వీళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. అన్ని గతాన్ని మర్చిపోయి గతం గతహ అనుకుని ఫ్యాక్షన్లోకి వెళ్ళదలుచుకోలేదు మేము. కానీ మీరు ఎందుకు మళ్ళా మమ్మల్ని దాని వైపు లాగుతున్నారు? ఈ తోపుదుర్తి సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియదా జగన్మోహన్ రెడ్డిని గతంలో సిబిఐ విచారించింది, పరిటాల రవి హత్య కేసులో జగన్మోహన్ రెడ్డే మెయిన్ ఇదే అని. ఈరోజు మా ఆయన చచ్చిపోవటానికి కారణం జగన్మోహన్ రెడ్డే అని ఆవిడ వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నారు. ఇటువంటి జగన్మోహన్ రెడ్డి ఎందుకు వస్తున్నాడు రేపు శుక్రవారం రోజు? మళ్ళా ఏం చేయదలుచుకున్నాడు ఈ జిల్లాలో? ఏ ఫ్యాక్షన్లు మళ్ళీ రెచ్చగొట్టదలుచుకున్నాడు? ఎందుకంటే ఓ పక్క ఇవాళ కాకాని గోవర్ధన్ రెడ్డి దాగుడు మూతలు ఆడుతున్నాడు, మరో పక్క వల్లభనేని వంశీ జైల్లో ఉన్నాడు. పేర్ని నాని నన్ను అరెస్ట్ చేసుకోండి, మేము విచారణకు సహకరించమని అంటున్నాడు. అంటే వీళ్ళందరూ కూడా విచారణకి సహకరించకూడదు అని భీష్మించు కూర్చుని, అంటే ఇలా చేసేస్తే మాకు ఇంకా బాధ ఉండదు, మమ్మల్ని ఎవడు ఏం చేయలేడు, మేము నోరు విప్పకపోతే అనుకుంటున్నారా? మీకు గమనిస్తే వల్లభనేని వంశీ సహకరించట్లేదు, పోసాని తెలియక నోరు విప్పాడు, ఎందుకంటే అతనికి అంత రాజకీయ అనుభవం లేదు కాబట్టి. ఎవరు తిన్నవాళ్ళు ఇవాళ విజయ్ కుమార్ గత కమిషనర్, ఐఅండ్పీఆర్ కమిషనర్, నిన్న నా హాజరయ్యాడు, ఇవాళ హాజరయ్యాడు, నోరు విప్పట్ల, నిజాలు చెప్పట్ల. అంటే వీళ్ళు ఏమి చెయ్యలేరు ఈ ప్రభుత్వం, లేదు ఈ పోలీసులు మమ్మల్ని ఏం చేయలేరు, మీరు అరెస్ట్ చేసుకోండి మాకు భయం లేదు అనే ఒక దీనికి వీళ్ళు వచ్చేసారు ycp వాళ్ళు. ఇప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి మనసులో ఉన్నదేంటి, ఎందుకు వస్తున్నాడు ఆయన ఇన్ని సమస్యలు పెట్టుకుని? అసలు ఈ పార్టీ ఉంటుందా ఊడుతుందా ఎవడికి అర్థం కావట్లే. విజయసాయి రెడ్డి బయటికి వెళ్ళిపోయాక నీ గుట్టుమట్లన్నీ అతని దగ్గర ఉన్నాయి, అతను నోరు విప్పితే నువ్వేమవుతావు కదా. మరి ఎందుకు వస్తున్నట్టు? ఇప్పుడు పరిటాల సునీత గారు అదే అంటున్నారు, ఈ తోపుదుర్తి సోదరులకి బుద్ధి రాదా, వీళ్ళు ఇలా ఎందుకు చేస్తున్నారు, మళ్ళా ఎందుకు మమ్మల్ని ఫ్యాక్షన్ వైపు లాగాలని చూస్తున్నారు? మీకు టీవీ బాంబు గుర్తుకొచ్చింది కానీ కారు బాంబు గుర్తు రావట్లేదా? మరి పరిటాల రవి హత్య గురించి మీ అందరికీ తెలుసు కదా, చంపించింది ఎవరు అందరికీ తెలుసు, అది ఆవిడ మాట్లాడుతున్నారు. ఆ రోజు ఆయన 2005లో చనిపోతే ఇవాళ ఎప్పుడు ఎంతండి, 2025, 20 ఏళ్ళు అయింది. 20 ఏళ్ళు అయినా కూడా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి రాలే. 20 ఏళ్ళు అయినా కూడా తోపుదుర్తి సోదరులకి బుద్ధి రాలేదు. ఇవాళ అది ఆవిడ అంటున్నారు పరిటాల సునీత. అంటే ఫ్యాక్షన్ గురించి ఇంక వద్దు, ఫ్యాక్షన్ అయిపోయింది, ప్రశాంతంగా ప్రజలు ఉండాలి, రాయలసీమ ప్రజలు ఎటువంటి కక్షలు కార్పణ్యాలతో కాకుండా మంచిగా వాళ్ళు వాళ్ళ జీవనం వాళ్ళు సాగిస్తే బాగుంటుంది అని ఆవిడ ఇవాళ ఆవిడ ఉద్దేశాన్ని వెలిబుచ్చారు. కానీ అసలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి రేపు పర్టికులర్గా వస్తున్నాడు అంటే నన్ను ఎవరు అడ్డుకుంటారో చూద్దామనే ఒక ఉద్దేశంతో వస్తున్నాడా? మరి రేపు ఏమన్నా గందరగోళం సృష్టించడానికి వస్తున్నాడా? లేదు రేపు ఏదన్నా బాంబుల దాడి జరుగుతుందా, ఆయనే చేయిస్తాడా? అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఒక ఇష్యూ అనేది దొరకట్లా మనకు తెలిసి.
అవును మేడం.
ఇప్పుడు రోజా మీద ఆల్రెడీ ఆడుదామాంధ్ర స్కామ్ ఉంది, మీరు ఎవరిని తీసుకున్నా స్కామ్స్లోనే ఉన్నారు, ఒక పెద్దిరెడ్డి. ఈ సమయంలో ఇక్కడ ఒక ఫ్యాక్షనిజాన్ని డెవలప్ చేసి రేపు ఒక కోడికత్తి సీన్ లాగా, లేదు ఒక గులకరాయి సతీష్ లాగా రేపు ఏదైనా ప్లాన్ చేస్తున్నారా జగన్మోహన్ రెడ్డి? అంటే తన్ని తాను గాయపరుచుకుని దాన్ని తెలుగుదేశం కూటమి మీద వేసి, లోకల్గా పరిటాల సునీత మీద వేసి అక్కడ ఒక గందరగోళం సృష్టించి రేపు ఏం చేయబోతున్నాడు రాష్ట్రాన్ని ఆయన?
అంటే మేడం మీరు అన్నట్టుగా అక్కడ చూసుకున్నట్లయితే పరిటాల కుటుంబానికి ఎంత సానుభూతి ఉందో మనకి తెలిసిందే, ఎంత ఆదరణ ఉందో కూడా మనకి తెలిసిందే. మరి ఈ నేపథ్యంలో మీరు అన్నట్టుగా ఏదన్నా ప్రీ ప్లాన్డ్గా వస్తున్నారంటారా జగన్మోహన్ రెడ్డి?
ఖచ్చితంగా మీకు గుర్తుంటే గోరంట్ల మాధవ్ అన్నాడు కదా అంతర్యుద్ధం మొదలైందని.
అవును మేడం.
సో మీరు ప్రతిదానికి ఆ పదాన్ని ఆపాదించుకోవాలి. ఎక్కడ ఏ సంఘటన జరుగుతుందన్నా మనం గోరంట్ల మాధవ్ డైలాగ్ గుర్తు తెచ్చుకోవాలి. సో రేపు ఆషామాషిగా తీసుకోకూడదు. రేపు అసలు జగన్మోహన్ రెడ్డిని ఎంట్రీ కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఎంటర్ అయ్యారంటేనే రేపు అక్కడ ఏదో ఒక గందరగోళం జరుగుతుంది. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఒక ఇష్యూ కోసం వెయిట్ చేస్తున్నాడు, ఏదో ఒక సాకు కావాలి ఒక గందరగోళం సృష్టించటానికి. అంటే తన్ని తాను ప్రూవ్ చేసుకోవాలని అనుకుంటున్నాడు. ఇప్పుడు 4 ఏళ్ళు ఆయన ఖాళీగా కూర్చోవాలంటే పిచ్చెక్కిపోతుంది. సీఎం సీఎం అనే పదం వినకుండా ఆయనకి చెవులు తుప్పు పట్టేస్తున్నాయి.
కాబట్టి ఒక పదవి కావాలి, క్యాబినెట్ హోదా లేదు, అసెంబ్లీకి వెళ్ళలేడు ఆయన, ఒక ఎమ్మెల్యేగా తన నియోజకవర్గం గురించి మాట్లాడటం లేదు. ఈరోజు నియోజకవర్గాల్లో అడుగు పెట్టలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ప్రజలు రెడీగా ఉన్నారు తూర్పారు పట్టడానికి. అందుకని ఒక ఇష్యూ వెతుక్కుంటున్నాడు ఆయన. ఆ వెతుక్కోవడంలో ఇప్పుడు ఈ అంశం దొరికింది ఆయనకి. రేపు ఆ నియోజకవర్గంలో అడుగు పెట్టాక తన్ని ఎవరు ఆపుతారు, ఆపితే ఎట్లా గందరగోళం సృష్టించాలి, అందుకు మనుషుల్ని రంగంలోకి దింపాడా, దీని మీద ఇవాళ పోలీసులు దృష్టి పెట్టాలి, అనంతపురం పోలీసులు.
మరి మొత్తానికి రేపు జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈ నియోజకవర్గానికి వెళ్ళాలనుకుంటున్నారో ఏదో ప్రీ ప్లాన్గా ప్లాన్ చేసినట్లే అనిపిస్తుందని చెప్పి మేడం అనుమానం వ్యక్తం చేస్తున్నారు. Thank you madam.
Thank you.